చూడండి ఫ్రెండ్స్, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సేమ్యా వడలు రెడీ అయ్యాయి. ఈరోజు మనం ఇంట్లో ఉండే సేమియాతో చాలా ఈజీగా క్రిస్పీగా తయారు చేసుకునే సేమ్యా వడ రెసిపీ చూద్దాం. అందరికీ నమస్కారం, నేను మీ శోభాని. Welcome to Shobha cooking. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుంటున్నాం. కడాయి వేడెక్కింది కాబట్టి సేమియా వేసుకుంటున్నాం. సేమియా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. సేమియా బ్రౌన్ కలర్కి వచ్చింది కాబట్టి పక్కన తీసి పెట్టుకుంటున్నాను. సేమియా చల్లారింది కాబట్టి ఇప్పుడు మనం ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాం. శనగపిండి ఒక కప్పు వేసుకున్నాం కాబట్టి అరకప్పు ఉల్లిపాయ వేసుకుంటున్నాం. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ వాము, ఒక స్పూన్ మిరప్పొడి, రుచికి తగ్గ సాల్ట్. అన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమంలో నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాం. మరీ పలుచగా కాకుండా మరీ లూజుగా కాకుండా గట్టిగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మరీ గట్టిగా కాకుండా లూజుగా కాకుండా ఈ విధంగా మనకి వడలాగా వడ షేప్ లాగా వస్తే చాలు. సేమియా మిశ్రమం ముద్దగా వచ్చింది కాబట్టి ఇప్పుడు పక్కన పెట్టుకుంటున్నాం. ఇప్పుడు వడ వేసుకోవాలి కాబట్టి ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాం. ఈ ఆయిల్ వడ వడ మునగాలి కాబట్టి మునిగే నూనె కాగింది కాబట్టి వడ షేప్లో చేసుకొని నూనెలో వేసుకుంటాం. వడలు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సేమ్యా వడలు రెడీ అయ్యాయి. ఈ సేమ్యా వడని కొబ్బరి చట్నీతో లేదా టమాటా సాస్తో తింటే ఎంతో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈరోజు ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో కలుద్దాం. Okay, thank you.